ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా కింద కమెంట్ సెక్షన్లో this video is awesome అని టైప్ చేయండి ఫ్రెండ్స్.
సో హై ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఇకపోతే మనం నార్మల్గా ప్రతి ఒక్కరం మొబైల్లో కంపల్సరీ టైం అయితే చూస్తూ ఉంటాం. కాకపోతే ఈ టైంలో మీకు ఇంతవరకు ఎవరు పరిచయం చేయని ఒక mind blowing super secret ట్రిక్ని పరిచయం అనేది చేశాను. ఒక్కసారి మీరు కనుక ఈ ట్రిక్ని చూస్తే మాత్రం బ్రదర్ మాకు ఎన్ని రోజులు అసలు ఈ ట్రిక్ని మాకు ఎందుకు పరిచయం చేయలేదని నిజంగా షాక్ అవుతారు ఫ్రెండ్స్. ఆ రేంజ్లో ఈ ట్రిక్ అయితే ఉంటుంది. పైగా నార్మల్గా చూడడానికి మనకు టైం మాత్రమే కనిపిస్తుంటుంది అనమాట. కానీ దీని వెనుక ఒక పెద్ద రహస్యమే దాగి ఉందన్నమాట. ఇకపోతే ఆ ట్రిక్ ఏంది, ఆ ట్రిక్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కొంచెం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాంటప్పుడే నేను చెప్పే కాన్సెప్ట్ మీకు కరెక్ట్ అర్థం కావడం జరుగుతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇకపోతే దీంట్లో ఉండే మనకు కొత్త ట్రిక్ ఏంటంటే నార్మల్గా మనం ప్రతి ఒక్క యాప్స్ని అయితే కంపల్సరీగా యూజ్ అనేది చేస్తుంటాం. పైగా వాట్సాప్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం యూజ్ అనేది చేస్తుంటాం. కాకపోతే ఇక్కడ చూసుకోవచ్చు, నాకు వాట్సాప్ ఇలా ఓపెన్ అయినట్టే అయ్యి ఆటోమేటిక్గా మనకు చూసుకోవచ్చు ఇక్కడ మనకు లాక్ పడిపోవడం జరిగింది అనమాట. మనకు డిఫాల్ట్ లాక్ ఉన్నా సరే వాటిని ఒక్కసారి ఎవరన్నా చూశారంటే ఈజీగా అన్లాక్ చేయగలరు. కానీ ఈ లాక్ని మాత్రం ఎవరు కూడా అన్లాక్ అయితే చేయలేరు. పైగా ఇది టైంతోనే రన్ అవుతుంది. కాకపోతే ఇది ఇప్పుడు ఇప్పుడు చూసుకోవచ్చు, నేను ప్రజెంట్ టైమే ఎంటర్ చేస్తాను త్రీ ట్వంటీ. ఇక్కడ చూసుకోవచ్చు నాకు రాంగ్ అని చెప్పేసింది అనమాట. టూ మినిట్స్ మనం బిఫోర్ పెట్టుకోవచ్చు, టూ మినిట్స్ మనం ఆఫ్టర్ పెట్టుకోవచ్చు అనమాట లాక్ని. పైగా ఇలాంటి లాక్ని మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. ఇప్పుడు చూసుకోవచ్చు జీరో త్రీ ట్వంటీ టూ ఇక్కడ చూసుకోవచ్చు ఆటోమేటిక్గా నాకు వాట్సాప్ అయితే ఓపెన్ కావడం జరిగింది. ఇలా మీరు ఒకటి రెండు కాదు, మీకు కావాల్సిన ప్రతి ఒక్క యాప్స్కి మీరు ఒకే ఒక్క క్లిక్తో ఈ విధంగా మీకు నచ్చిన లాక్ని మీరు టైం లాక్తోనే ముడిపడి ఉంటుందన్నమాట. దానిని మీరు నెక్స్ట్ లెవెల్లో మీకు నచ్చిన యాప్స్ పైన మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు జీరో త్రీ ట్వంటీ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఒక two minutes extra zero three twenty two ఇక్కడ చూసుకోవచ్చు ఆటోమేటిక్గా మనకు ఫేస్బుక్ అయితే ఓపెన్ అవ్వడం జరిగిందనమాట. ఇలా మీరు ఒకటి రెండు కాదు, మీకు నచ్చిన యాప్స్కి మీరు నెక్స్ట్ లెవెల్ లాక్ని మీరు ఒకే ఒక్క క్లిక్తో అది కూడా మీరు టైం లాక్ని పెట్టుకోవచ్చు అనమాట. ఇకపోతే మీరు ఏ విధంగా సెటప్ చేసుకోవచ్చు ఏం కథ అనేది నేను స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, దీనికోసం మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. జస్ట్ నేను డిస్క్రిప్షన్లో ఒక అప్లికేషన్ లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా చిన్న అప్లికేషన్ కాకపోతే మనకు పెద్ద పెద్ద పనులన్నీ చేసి పెడుతుంది అనమాట. పైగా మనకు సంబంధించిన సెక్యూరిటీకి సంబంధించిన లాక్స్ని మనం నెక్స్ట్ లెవెల్లో ఇంక్రీజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే నేను ఇచ్చిన నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసుకున్న మరుక్షణమే ఈ అప్లికేషన్ అయితే మీ యొక్క మొబైల్లో వన్స్ డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. వన్స్ డౌన్లోడింగ్ అయిపోయిన తర్వాత మనకు స్టార్టింగ్లో మనకి ఈ విధంగా ఓపెన్ కాదనమాట. మనకు నెక్స్ట్ లెవెల్లో అయితే ఓపెన్ అవుతుంది. అలాంటప్పుడు సింపుల్గా మనకు స్టార్టింగ్లో సమ్ పర్మిషన్స్ అయితే అడుగుతుంది. మీరు ప్రతి ఒక్క పర్మిషన్ ఇక్కడ నుంచి గ్రాంటెడ్గా అలో అయితే చేసుకోండి. అలో చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు అనేబుల్ లాక్ టైప్ ఆప్షన్ మీకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఇక్కడ నుంచి మనకు పిన్ ప్లస్ మినిట్ ఉంటుంది, పిన్ ప్లస్ అవర్స్ ఉంటుంది, పిన్ ప్లస్ డే ఉంటుంది. ఇలా మీకు పర్సనలైజ్గా మీకు ఎలా కావాలి అనుకుంటే మీరు అలా సెటప్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఇక్కడ నుంచి డైనమిక్ లాక్ని సెటప్ మాత్రమే చేసుకొని దీంతో పాటుగా కింద యాడ్ మినిట్ ప్రీసెట్ టైం అయితే ఉంటుంది. దీంతో పాటుగా add minute poster set time కూడా ఉంటుంది అన్నమాట. మనము పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దాని గురించి మీకు తర్వాత చూపిస్తాను. కాకపోతే మీరు ఇక్కడ మాత్రం కరెంట్ టైంని మాత్రమే చూసేది చేసుకోండి. చూస్ చేసుకున్న తర్వాత మీరు ఏ ఏ యాప్స్కి అయితే మీరు లాక్ని పెట్టుకోవాలనుకుంటున్నారో సింపుల్గా దీన్ని మనం క్లిక్ అయితే చేసుకొని ఇక్కడ చూసుకోవచ్చు. నేను ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, వీటన్నిటికీ నేను లాక్ని సెటప్ అయితే చేసుకోవడం జరిగిందన్నమాట. మీకు నచ్చిన యాప్స్కి మీరు డైరెక్ట్ ఇక్కడ నుంచి సెటప్ చేసుకోవడమే. లైక్ this ఇక్కడ చూసుకోవచ్చు. మళ్ళీ నేను వాట్సాప్ అయితే వేస్తున్నాను, వాట్సాప్ బిజినెస్కి అయితే వేయట్లేదు. దీంతో పాటుగా నేను ఫేస్బుక్ కూడా సెటప్ అనేది చేస్తున్నాను. కెమెరా కూడా ఇక్కడ నుంచి నేను ఆన్ చేసుకోవడం జరిగింది లాక్ని. ఆఫ్టర్ మీరు ఇక్కడ నుంచి ఏం చేస్తారంటే ఇక్కడే మనకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ఎన్నైతే యాప్స్కి లాక్ని సెట్ చేసామో ఆటోమేటిక్గా మనకి ఇక్కడనే కనిపిస్తుంటుంది. ఆఫ్టర్ ఇక్కడ చూసుకోవచ్చు apply preset and post set mode option మీకు కనిపిస్తుంటుంది అనమాట. అలాంటప్పుడు సింపుల్గా మీరు అప్లై క్లిక్ చేసుకోండి. మీరు ఒక టూ మినిట్స్ని పెంచుకుంటారా కరెంట్ టైం కంటే, లేదు అనుకుంటే మీరు తగ్గించుకుంటారా, మీకు రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకు ఎగ్జాంపుల్ టైం కూడా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక టూ మినిట్స్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. అలాంటప్పుడు నేను ఏం చేస్తాను, ఒక టూ మినిట్స్ని పెంచుతాను కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు add minute to post set అంటే మనము మనము ముందే మనం ఒక టూ మినిట్స్ బిఫోర్ అయితే నేను లాక్ని సెటప్ చేసిన ఇక్కడ చూసుకోవచ్చు. ఆటోమేటిక్గా ఇక్కడ టూ మినిట్స్ మీరు సెటప్ అయితే చేసుకొని దాని తర్వాత మీరు ఓకే పని క్లిక్ అయితే చేసుకోండి. ఇప్పుడు చూసుకోవచ్చు ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి మీకు కావాలని కూడా మీ యొక్క లాక్ యొక్క వాల్ పేపర్ మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా చేంజ్ చేసుకోవచ్చు. ఇలా మీరు యాప్స్ని హైడ్ కావాలని కూడా ఇక్కడ నుంచి హైడ్ కూడా చేసుకోవచ్చు. మీరు వాల్ పేపర్ని సెట్ చేసుకోవచ్చు, ఫేక్ ఐకాన్ని యూజ్ చేసుకోవచ్చు, ఫింగర్ ప్రింట్ లాక్ని సెటప్ కూడా చేసుకోవచ్చు. అవన్నీ వేస్ట్ అన్నమాట. ఇకపోతే మనకు కావాల్సింది లాక్ని మనం సెటప్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూసుకోవచ్చు నేను వాట్సాప్ని ఓపెన్ చేయడం జరిగింది. మన ఇక్కడ టైం మాత్రమే చూపిస్తుంటుంది. ఎవరైనా సరే మీ యొక్క Mobile యొక్క టైంని చూశారనుకోండి, ఇక్కడ చూసుకోవచ్చు నేను ట్వంటీ ఫోర్ ఇస్తాను కానీ రాంగ్ అని చెప్పేస్తుంది అనమాట. మనం టూ మినిట్స్ బిఫోర్ సెట్ చేయడం జరిగింది కాబట్టి జీరో త్రీ ట్వంటీ ఇప్పుడు సెవెన్ కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు ఆటోమేటిక్గా నాకు అన్లాక్ అయితే కావడం జరిగింది అనమాట. ఇలా మీకు నచ్చిన యాప్స్కి మీరు నెక్స్ట్ లెవెల్లో మీరు మీ యొక్క మొబైల్కి సెక్యూరిటీ లాక్ని ప్రతి ఒక్క యాప్స్కి మీరు పెంచుకొని నెక్స్ట్ లెవెల్లో యూజ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks friends. పాటుగా నేను అప్లికేషన్ యొక్క లింక్ అయితే డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని యూజ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.